Welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, Baby's బరువు పెరగాలి అంటే ఈ ఆహార పదార్థాలు తప్పకుండా ఇవ్వండి. అంటే చాలామందికి ఏంటంటే పిల్లలు బరువు పెరగట్లేదని చాలామందికి అనిపిస్తుంది కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక బెస్ట్ వెయిట్ గెయిన్ ఫుడ్ అనేది ఇవ్వాలని చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే బనానా అండి. బనానా అనేది ఏంటంటే బనానాలో వచ్చేసి ఏంటంటే రిచ్ ప్రోటీన్ ఉంటుందండి అండ్ ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది తినడం వల్ల ఏమవుతుందంటే Baby's వెయిట్ గెయిన్ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతారన్నమాట. ఇది ఏంటంటే డైలీ డైలీ మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ టైంలో 2 బనానాస్ ఇవ్వండి బేబీస్కి అనేది. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బేబీ వెయిట్ గెయిన్ అనేది చాలా బాగా అవుతారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గీ అండి, నెయ్యి. ఈ నెయ్యి అనేది కూడా మనం పిల్లలకి ఎప్పుడు కానీ రైస్ ఇస్తాం చూడండి, ఆ టైంలో వచ్చేసి మనకి ఏంటంటే నెయ్యి అనేది కూడా ఎవ్రీడే ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తూ ఉండండి. దీని ద్వారా కూడా ఏంటంటే మనకి బేబీ వెయిట్ గెయిన్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇందులో కూడా చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. దీని ద్వారా కూడా మనకి బేబీకి వెయిట్ గెయిన్కి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాగులు అండి. చాలామందికి ఏంటంటే మిల్లెట్స్ అంటే అన్నీ అనుకుంటారు, బట్ రాగుల్లో ఏంటంటే ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండడం అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే వెయిట్ గెయిన్కి రాగులు అనేది చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. మనం రాగులు ఏంటంటే రాగులతో ఏమేమంటే రాగి దోశ కానీ, రాగి జావా కానీ అండ్ రాగి ఇడ్లీ అని ఇలా చేస్తారు కదండి. వాటితో ఏ ఇంగ్రీడియంట్స్ చేసినా కూడా మన బేబీకి ఏంటంటే వీక్లీ వన్స్ అని అలా ఇస్తూ ఉండండి. అలా ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే బేబీ వెయిట్ గెయిన్ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్వీట్ పొటాటో అండి, అంటే చిలకడ దుంప. ఇది అంటే చాలామంది అవాయిడ్ చేస్తారండి, అంటే పిల్లలకు పెట్టకుండా ఇందులో ఏముంటాయి లేని అనుకుంటారు. ఇది కూడా మన బేబీ వెయిట్ గెయిన్కి బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్ అండి. ఇందులో కూడా చాలా అంటే చాలా మినరల్స్ అన్నీ చాలా బాగుంటాయి, ప్రోటీన్స్ కానీ. ఇది మన బేబీ వెయిట్ గెయిన్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇది ఏంటంటే మనము ఒక పర్ వీక్లో వచ్చేసి మనం ఒక 2 టైమ్స్ అన్నా లేకుంటే 15 డేస్కి వన్స్ అన్నా మన బేబీస్కి మ్యాండేటరీగా ఇవ్వండి. వెయిట్ చాలా లో ఉన్న వాళ్ళైతే వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ కూడా ఇవ్వచ్చు. ఇది అనేది బెస్ట్ ఆప్షన్ అండి బేబీస్కి బేబీస్ ఫుడ్లో. ఏంటంటే ఇది మన 6th month baby కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇది ఎంత అంటే బెస్ట్ ఫుడ్ అండి. చాలామంది ఏంటంటే దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు, బట్ ఇది బెస్ట్ ఆఫ్ the food అండి వెయిట్ గెయిన్కి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పెరుగు అండి. పెరుగు తింటే జలుబులు వేస్తుందని చాలామంది ఏంటంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో నుండి తీసిన డైరెక్ట్ పెరుగు కాకుండా మనం ఏంటంటే మనం తింటామన్న ముందు ఒక 2 అవర్స్ ముందు మనం ఏంటంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న ఫుడ్ మాత్రం పిల్లలకి ఇవ్వండి. ఇందులో కూడా ఇందులో ఉండే ఏమంటారు విటమిన్స్ కానీ ఎవ్రీథింగ్ అనేది పిల్లల గ్రోత్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మనం డైలీలో ఒక లాస్ట్ మనం ఏమంటారు ఎవ్రీడేలో ఒక 1 టైం అయినా పెరుగు అనేది పిల్లలకి యాడ్ చేస్తూ ఉండండి. దీని ద్వారా కూడా బేబీ వెయిట్ గెయిన్ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎగ్స్ అండి. ఎగ్స్ కూడా మన ఏంటంటే బేబీ వెయిట్ గెయిన్కి చాలా అంటే చాలా బాగా యూటిలైజ్ అవుతుంది. నేను చాలామంది ఏమనుకుంటారంటే హీట్ అవుతుంది అనేసి పెట్టరు. కొందరు ఏం చేస్తారంటే లోపల ఎల్లో పెట్టరు, ఎందుకంటే దానివల్ల ఏమి యూజెస్ ఉన్నాయని. బట్ ఏంటంటే ఎగ్ అనేది బాయిల్ చేసామనుకోండి, full of the egg అనేది బేబీ గ్రోత్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బేబీకి ఎప్పుడు కానీ బాయిల్ చేసిన ఎగ్గే పెట్టాలండి. బాయిల్ చేసిన ఎగ్గే పెట్టండి. ఆమ్లెట్స్ కానీ హాఫ్ బాయిల్డ్ ఎగ్ కానీ పిల్లలకు పెట్టొద్దు. ఈ బాయిల్ చేసిన ఎగ్లోనే వచ్చేసి చాలా అంటే చాలా పోషక విలువలు ఉంటాయి. దీని ద్వారా ఏంటంటే బేబీ అనేది గ్రోత్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పన్నీర్ అన్నమాట. మనం ఏంటంటే మనము డైలీ ప్రోడక్ట్స్, డైరీ ప్రోడక్ట్స్లో వచ్చేసి మనం పన్నీర్ కానీ, మిల్క్ కానీ, కర్డ్ కానీ ఇందులో ఏవి తీసుకున్నా సరే కానీ మనకి ఏంటంటే వెయిట్ గెయిన్ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుందన్నమాట. ఎవ్రీడే పిల్లలకు వచ్చేసి గ్లాస్ మిల్క్ ఇవ్వండి, లేకుంటే బటర్ మిల్క్ కానీ, లేకపోతే పన్నీర్ కానీ, లేకపోతే ఎవ్రీథింగ్ ఏదో ఒక డైలీ ప్రోడక్ట్లో ఏదో ఒకటి ఇవ్వండి. ఇది కూడా ఏంటంటే మన బేబీ వెయిట్ గ్రోత్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.